Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. ఇక్కడ మనం ఒక పేపర్ క్లిప్ చూస్తున్నాం, న్యూస్ పేపర్ క్లిప్ చూస్తున్నాం. దీంట్లో ఏంటంటే రంగంలోకి నందకుమార్ అండ్ మలుపు తిరగనున్న phone tapping case, మరోసారి ఫిర్యాదు ఇవ్వడానికి కూడా సిద్ధం. నా ఫోన్ ట్యాప్ చేసి ఆడియో లీక్ చేశారు, కేసీఆర్ స్వయంగా మీడియాకి వినిపించారు, సూత్రధారులు ఎవరన్నది తెలిసిన చర్యలు తీసుకోలేదు, ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో నిందితుడు ఉన్న నందకుమార్ అంటూ ఒక పేపర్ వార్త మనం చూస్తున్నాం. అయితే phone tapping కేసుకు సంబంధించిన ప్రధాన నిందితుడు prabhakar rao అమెరికాకు ఉడాయించిన విషయం మనకు తెలుసు. అమెరికా నుంచి హైదరాబాద్కు చేరుకున్నాడు. రేపు అంటే జూన్ 5న ఆయన సిట్ ముందు హాజరు కాబోతున్నాడు. సిట్ వేసే ప్రశ్నలకు ఆయన ఏం జవాబులు ఇస్తాడు, ఎటువంటి జవాబులు ఇస్తాడు, ఏ రకంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు ఏంటనే దానికి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకు సంబంధించిన ఆ సభ్యులతో అంటే అధికారులతో city police commissioner CV Anand ప్రత్యేకంగా సమావేశమై సమీక్షించారు. ఎందుకంటే ఇప్పటికే ఈ కేసుతో ముడిపడి ఉన్న వాళ్ళు, ఈ కేసులో నిందితులుగా జైలుకు వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు, వాళ్ళు ఇచ్చిన ఇతర ఎవిడెన్సెస్ వగైరా, వాళ్ళ ఫోన్లలో ఉన్న చాట్ కావచ్చు, ఏదైనా ఇతర అంశాలన్నీ కూడా, అంటే టెక్నికల్ ఎవిడెన్సెస్ ఏమి ఉన్నాయో వాటన్నింటినీ కూడా city commissioner CV Anand review చేశారు. ఎందుకు రివ్యూ చేశారంటే prabhakar rao సామాన్య వ్యక్తి ఏం కాదు, ఆయన మాజీ ఐపీఎస్ అధికారి, ఆయనకు అన్నీ తెలిసి ఉండాలి, తెలిసి ఉంటాయి ఈ పాటికే. ఆయన తనకు తెలిసిన న్యాయ నిపుణులతో సలహాలు కూడా తీసుకుని ఉంటాడు. సిట్ ఎటువంటి క్వశ్చన్స్ వేసే అవకాశం ఉంది, ఆ క్వశ్చన్స్కు ఎటువంటి జవాబు ఇవ్వాలి అనే దానికి సంబంధించి బహుశా ఆయన ట్రైనింగ్ కూడా తీసుకుని ఉండి ఉంటాడు, ఇది లీగల్ ఎక్స్పర్ట్స్ తోటి. అండ్ మోర్ ఓవర్ ఈ ఎవరైతే ఈ నిందితులు ఉన్నారో, ఈ కేసులో ఉన్న నిందితులు వాళ్ళు ఇచ్చిన ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో, వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలానికి సంబంధించిన రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా ఆయన స్టడీ చేసి ఉంటాడు ఎవరు, prabhakar rao. కనుక అటువంటి వ్యక్తిని మనం ఇంటరాగేట్ చేయాలనుకున్నప్పుడు, అతని నుంచి మనం విషయాలు రాబట్టాలనుకున్నప్పుడు మనం కూడా అంతే ఫూల్ ప్రూఫ్గా అంటాం కదా, ఎటువంటి లూప్ హోల్స్ లేకుండా చాలా జాగ్రత్తగా ఒక్కొక్క క్వశ్చన్ని మనం సంధించి మొత్తం ఆధారాల్ని రాబట్టాలని సివి ఆనంద్ కమిషనర్ సిట్కు సూచించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే వాంగ్మూలాలు ఈ కేసులో నిందితులైన రాధాకృష్ణరావు కావచ్చు, శ్రవణ్ రావు కావచ్చు, లేకపోతే తిరుపతి అన్న కావచ్చు, భుజంగరావు కావచ్చు, మరెవరు కావచ్చు, వీళ్ళందరూ ఇచ్చిన మొత్తం వాంగ్మూలాలన్నింటినీ క్రోడీకరించి వాళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేశారు ఇప్పటికే, ఎవరు, సిట్. సో ఆ రిపోర్ట్ ఆధారంగా ప్రభాకర్ రావును ఎక్కడి నుంచి మొదలుపెట్టి క్వశ్చన్ చేయాలనేది అర్థం వస్తుంది. అయితే ఇప్పుడు నందకుమార్ లాంటి ఇష్యూస్ ఏంటంటే, ఈ నందకుమార్ ఎవరు, గతంలో అంటే బీఆర్ఎస్ పార్టీ సెకండ్ టర్మ్ 2018లో గెలిచిన తర్వాత యాక్చువల్గా బీఆర్ఎస్ పార్టీ అప్పుడు 2018లో 88 సీట్లు గెలుచుకొని చాలా బలంగా ఉంది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కూడా జాయిన్ చేసుకున్నాడు. మిగతా పార్టీల వాళ్ళని కూడా జాయిన్ చేసుకున్న కారణంగా 104 అసెంబ్లీలో వాళ్ళ బలం చేరింది. ఎవరిది? BRS party. Out of 119 సీట్స్లో 104 సీట్లతో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నప్పటికీ ఆ పార్టీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలను విడగొట్టి, అంటే ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ప్రభుత్వాన్ని పడగొట్టడానికి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కుట్ర చేసినట్టుగా అప్పట్లో కేసీఆర్ మీడియా సమావేశంలో ఆరోపించిన విషయం మనకు తెలుసు. అండ్ దాంట్లో ఆ కేసులో ముడిపడిన వ్యక్తి ఈ నందకుమార్. ఈ నందకుమార్ ఏంటంటే మీడియేషన్ చేశాడు. అంటే కొంతమంది పైలట్ రోహిత్ రెడ్డి కావచ్చు, మరి కొంతమంది ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్నారో ఆ ఎమ్మెల్యేలకు అట్లాగే బీజేపీకి సంబంధించిన ఆర్గనైజింగ్ సెక్రటరీ, అంటే ఆల్మోస్ట్ నెంబర్ 3 నెంబర్ 4 అంటారు బీజేపీలో టాప్లో, బిఎల్ సంతోష్. బిఎల్ సంతోష్ ఈ మొత్తం ఎపిసోడ్కు అంటే ఈ ఆపరేషన్కు కీలక సూత్రధారి అని కేసీఆర్ అప్పట్లో ఆరోపించారు. ఆయన పైన చర్యలు తీసుకోవడానికి కూడా కేసీఆర్ ప్రయత్నించారు. బిఎల్ సంతోష్ను అరెస్టు చేయడానికి కూడా ఒక బృందం అప్పట్లో ఢిల్లీకి పంపించారు. సరే, ఏ కారణాలతోనో బిఎల్ సంతోష్ను వాళ్ళు అరెస్ట్ చేయలేకపోయారు, అంతా వేరే విషయం. బట్ నందకుమార్ మళ్ళీ ఇప్పుడు రంగంలోకి వచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే మళ్ళీ ఆయన అంటే ఇదంతా కూడా ఈ ఫేక్ ఇష్యూ, ఇది ఈ బీజేపీ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో నన్ను phone tapping ద్వారా ఇచ్చేశారు, phone tapping వల్లనే ఇదంతా జరిగింది అని తను మళ్ళీ సిట్టు ముందుకు రావడానికి, అంటే మొత్తం విషయాలు బయటపెట్టడానికి సిద్ధమైనట్టుగా కనిపిస్తోంది. Thank you.